హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి ఈ సీజన్లో వస్తాయి కదా నేరేడు పళ్ళు. ఈ వర్షాకాలమే ప్రారంభం వస్తాయి, బాగా వస్తాయి పళ్ళు. ఇప్పుడు నేరేడు పండుతోటి హల్వా చేసుకుందాం రండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం, వీడియో స్టార్ట్ చేద్దాం. నేరేడు పళ్ళు అయితే నేను పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ నేరేడు పళ్ళకి ఇలా పైన తొక్క తీసుకోవాలి. మొత్తం పళ్ళన్నీ ఇలా తొక్క తీసుకుని ఈ పిక్క పడేయాలి. పళ్ళన్నీ ఇలాగే చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తాను. చూసారు కదా, ఈ కప్పు అయినాయి. ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. నీళ్ళు వేయకండి, ముందు మామూలు నీళ్ళు వేస్తే మళ్ళీ పైకి చిమ్మేస్తుంది. కొద్దిగా ఒక రెండు స్పూన్లు వేసుకుంటే ముందు ఒకసారి మెత్తగా పట్టేసి తర్వాత ఒక రెండు స్పూన్లు వేసుకుంటే మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. కళాయి పెట్టి స్టవ్ వెలిగించే కళాయి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. సన్నగా కట్ చేసిన జీడిపప్పు, పుచ్చపప్పు, బాదం పప్పు మూడు కలిపి సన్నగా కట్ చేశాను. ఇవి వేసుకుంటే ఇందులో వేయించుకుందాం ఎర్రగాను. నేతిలో వేయించేసుకుని తీసుకున్నాక చూసారు కదా, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇందులోనే ఈ జామ మెత్తగా ఆడుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. కప్పు పంచదార, మనం ఏ కప్పుతోటి అయితే మనం నేరేడు పళ్ళు గుజ్జు తీసుకు నేరేడు పళ్ళు తీసుకున్నామో ఆ గుజ్జుతోటి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో పంచదార వేసుకుంటే సరిపోద్ది.
ఇది మొత్తం కలుపుకోవాలి. ఇలాగా కరిగేదాకా ఇలా కలుపుకుంటే కరిగిపోద్ది. మనం ఇది ఈ కార్న్ఫ్లోరు ఒక చిన్న కప్పుతోటి, ఇదైతే ఒక యాభై గ్రాములు ఉంటుంది అంతే. స్పూన్ లెక్కనైతే మూడు స్పూన్లు ఉంటుంది. ఇది కొంచెం కలిసేదాకా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకుంటే సరిపోద్ది, ఉండలు లేకుండా కలుపుకోవాలి. వచ్చేస్తుంది కదా, ఇది కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడే ఈ కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను యాలకి పొడి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్నాక మంట తగ్గించుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. అడుగట్టేస్తుంది కదా కార్న్ఫ్లోర్కి, నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోద్ది. ఇప్పుడే మీకు తీపి సరిపోయిందో లేదో చూసుకుని తీపి తినేవాళ్ళు అయితే సరిపో మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు పంచదార. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించిన పప్పులన్నీ వేసుకుందాం. కొంచెం చిక్కబడ్డాక తీసుకుందాం. ఇలాగా ఇలా సపరేట్ అయిపోతుంది కదా పాన్కి, ఇంకొంచెం ముద్దలాగా అయ్యాక కంచానికి నెయ్యి రాసుకుని కంచంలో వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుందాం. మొత్తం మీద మూడు చెంచాలు నెయ్యి పట్టింది దీనికి, చాలు. నెయ్యి అంతా దీంట్లో కరిగేదాకా ఇలా తిప్పేసుకుని ఇప్పుడు కంచానికి నెయ్యి రాసుకుందాం.
చూసారు కదా, ఇలా ముద్దలాగా అయ్యేదాకా మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కంచానికి నెయ్యి రాసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకుందాం. దీన్ని ఇలాగ కంచం అంతా సర్దుకోవాలి. కంచం కానీ ప్లేట్ కానీ, ప్లేట్ అయితే ప్లేట్లోనికి మీకు ఎంత సరిపోద్దో మా మాకైతే ఇప్పుడు కంచానికి రాస్తున్నాను నేను. మీరు చేసుకునే దాన్ని బట్టి చూసుకోండి. ఇప్పుడైతే చల్లారి పెట్టుకున్నాం కదా, కంచం కంచం కంచంలో పోసేసుకుని చల్లారి పెట్టుకున్నాక దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఇది. ఇది ఇలాగా ఇలా కట్ చేసుకోవచ్చు, ఈ షేప్లో కట్ చేసుకోవచ్చు. తర్వాత చూడండి, ఇలా కూడా కట్ చేసుకోవచ్చు నలుపలకలుగాను. పిల్లలకి చాలా హెల్దీ ఇది, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి మనకి ఈ పళ్ళు. పిల్లలు పళ్ళు అయితే తినరు, వగరగా ఉంటాయి అనేసి గొంతుకు పట్టేస్తుంది అనేసి తినరు పిల్లలు. వాళ్ళకి ఇలా చేసి పెడితే ఒంట్లో చాలా ఆరోగ్యానికి అన్నిటికీ రోగనిరోధక శక్తి అన్నిటికీ కూడా మంచిది ఇది. కడుపులో ఉన్న నులు పురుగు, తర్వాత పిల్లలకి తల ఎంటుకలు అవి మింగేస్తారు పిల్లలు, అవి కూడా కరిగించి ముక్కలు చేసేస్తుందట నేరేడు పండు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఇలా చేసి ఇలాగా చేసుకోండి. చేసుకుని కామెంట్లో పెట్టండి, పిల్లలకి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చూసారు కదా, హల్వా అయితే ఇలా వచ్చింది. పిల్లలకి ఇలా చేసి పెట్టడం మాత్రం మర్చిపోకండి, చాలా హెల్దీ. సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి ఈ పళ్ళు, మామిడి పళ్ళులాగా. చూసారా, నేరేడు పళ్ళు హల్వా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. మనకి ఒక పావు కేజీ నేరేడు పళ్ళకి అర కేజీ స్వీట్ అయితే అయ్యిద్ది. చూసారు కదా, హల్వా అయితే రెడీ. టేస్ట్ చూసి చెప్తాను.
చాలా బాగుంది. కొంచెం పులుపుగా ఉంది, పులుపులుగా తీపిగా. ఎందుకంటే ఈ మనం తొక్కలతో ఆడేసాం కదా, అలాగే ఉంటుంది, కొంచెం పులుపు ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్వీట్ కూడా సరిపోయింది మాకు. మీకు ఎంత స్వీట్ కావాలో చూసుకోండి, వేసుకోండి. చాలా బాగుంది, నోట్లో వేస్తే కరిగిపోతుంది. చాలా మృదువుగా ఉంది హల్వా, చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.